దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. అందరూ బాగుండాలని నా దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాను. నా అన్నదమ్ములు, అక్క చెల్లి, సహోదరులు ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని ప్రభుకి ప్రార్థన చేస్తూ ఉంటాను. నా పేరు Antony Jesus gospel. నా ఛానల్ నేమ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి రీచ్ అయినట్టు హెల్ప్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. Thank you. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ నెంబర్కి సపోర్ట్ చేయండి. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించులాగున నా ప్రార్థనను నిత్యము జ్ఞాపకం చేసుకుంటాను. చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం. దయగల దేవ, కృపగల తండ్రి, మహోన్నతుడైన తండ్రి, సర్వోన్నతుడైన తండ్రి, ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క హృదయాన్ని మీరు తెరవండి. నువ్వు దేవుడు అని తెలుసుకున్నట్టు సాయం చేయండి. విత్తనాలు అందరిలో ఫలింపజేయండి. అందరూ దేవుణ్ణి, ప్రభువుని తెలుసుకొని, యేసుక్రీస్తుని తెలుసుకొని రక్షింపడడానికి సాయం చేయండి. ప్రభా, ప్రతి ఒక్కరిని, కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల పిల్లలందరినీ ఆశీర్వదించండి. ఎక్కడికి వెళ్ళొచ్చినా, ఏ పని మీద వెళ్ళొచ్చినా నీ కాపుదల, భద్రత, రక్షణ, సంరక్షణ నిత్యం ఉంచమని. అలాగే తండ్రి, మరి పనిలో, పనిపాట్లలో తోడుగా ఉండండి, ప్రయాణంలో తోడుగా ఉండండి. దుష్ట దుష్టాలు, మోసగాలు, కామందలు ముట్టకుండా కాపాడండి. మా దేశాన్ని, పట్టణాన్ని, రాష్ట్రాన్ని రక్షించండి తండ్రి. చిన్న బిడ్డలు, యవన వృద్ధుల వరకు కాపాడండి. ప్రమాదాల్లో, కీడుల్లో, శ్రమల్లో, చిక్కుల్లో పడకుండా కాపాడండి. ప్రతి పాప శాపం నుంచి విడిపించండి, చీకటి నుంచి విడిపించండి, తెగుల నుంచి విడిపించండి. అందరిని రక్షించి, అందరిని కాపాడు, అందరిని దీవించమని, నీ ఆత్మతో నింపమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. Thank you. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఉన్న సర్వ మానవాళిని రక్షించడానికి కన్యక మరియ గర్భం శిశువుగా జన్మించి పెరిగి పెద్దవారై అనేక మందికి బాగు చేశారు. గుడ్డివారికి చూపునిచ్చారు, కుంటివారికి నడికిచ్చారు, కుష్ఠరోగులను శుద్ధి చేశారు, చనిపోయిన వారిని లేపారు. మంచి దేవుడు మేలు పనులు చేస్తూ, ఉపకారాలు చేస్తూ, ఈ లోకంలో దేవుని సువార్త ప్రకటిస్తూ గ్రామాల్లో, పట్టణాల్లో, వీధుల్లో తిరుగుతుండగా యేసుక్రీస్తు మీద నేరం మోపారు, నిందలు వేశారు, తప్పుడు తీర్పు తీర్చారు. ఆనాడు రోమా గవర్నరు పిలాతు, రోమా సైనికులు, అలాగే శాస్త్రులు, పరిసయ్యులు, వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు మీద నేరం మోపి సిలువకు అప్పగించారు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో చాలా బాధలు పడ్డారు. ఆయన ఉమ్ములు వేయించుకున్నారు, పిడిగుద్దులు గుద్దించుకున్నారు, అలాగే మానసికంగా, శారీరకంగా బాధపడ్డారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ పాపం చేయనప్పటికీ ఎన్నో శ్రమలు, బాధలు అనుభవించారు. ఆయన ఆయన వేదనకు గురైపోయారు. ఒకటి తక్కువ నలభై కొరదెబ్బలు ఆయన కొట్టించుకున్నారు. అంతేకాదు, కలువరి కొండపైన సిలువలో రెండు చేతులకి మేకులు కొట్టుకున్నారు, రెండు కాళ్ళకి మేకులు కొట్టుకున్నారు, తలకి ములకడం పెట్టుకున్నారు, పక్కలో బల్లిపొడి పొడిపించుకున్నారు, రక్తం కార్చారు. మా పాప శిక్ష సర్వలోక పాపాలు సిలువలో మోసుకొని ఆ సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా తిరిగి లేచాడు. దేవుడు ఆయన్ని మృతులోంచి లేపాడు. ఈ సువార్త ఎవరు నమ్ముతారో వాళ్ళు ధన్యులు. యేసుక్రీస్తు నామందు విశ్వాసం ఉంచితే మీకు మారు మనసు, నిత్య జీవం, పాపక్షమాపణ యేసు నామంలో కలుగుతుంది. యేసు ద్వారానే నిత్య జీవం పొందుకుంటాం. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. యేసు ద్వారా తప్ప పరలోకానికి ఎవరు వెళ్ళలేరు. యేసులో మరి మన పాపాలన్నీ కూడా క్షమించబడుతుంది కనుక మనశ్శాంతి, ఆత్మశాంతి, ఆరోగ్యశాంతి యేసులోనే దొరుకుతుంది. కనుక ప్రశాంతత మరి దేవుడు ఇస్తాడు. మీ భారం అంతా మోసి మీ ప్రాణాలకి శాంతిని, విశ్రాంతి ఇచ్చే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కనుక యేసుక్రీస్తు మరి జననం, మరణం, పునరుద్ధానం అవన్నీ కూడా మీరు తెలుసుకొని మరి మీ జన్మ ధన్యం చేసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. Thank you. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క మరి సువార్త విన్న మనము ఇప్పుడు ప్రతిరోజు కూడా రాత్రి పదిన్నరకి లైవ్ ఉంటుంది. మీరందరూ కూడా రండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కీర్తన గ్రంథము ఇరవై ఐదవ కీర్తన ఒకటి నుంచి చదువుతున్నాను. యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను, నా దేవా నీ యందు నమ్మికుంచున్నాను, నన్ను సిగ్గుపడనీయకుము అంటున్నాడు దావీదు. ఓ దేవా యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను అంటున్నాడు దావీదు. అంటే దేవుని దిక్కు ఏంటి? పరలోకం. పరలోకంలో దేవుని చూచి మన దిక్కును పరలోకం వైపు చూచి మన ఆత్మను ఎత్తుకోవాలట. మన ఆత్మను ఎత్తుకోవడం అంటే మన ప్రాణము, ఆత్మ, శరీరము, మన కన్నులు దేవుని వైపు చూస్తూ దేవునికి ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేస్తే దేవుడు దీవిస్తాడు. అంటే గదిలోకి వెళ్ళి తలుపేసుకొని కళ్ళు మూసుకొని మోకరించి దేవదేవునికి ప్రార్థన చేస్తే దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే దేవా నీ యందు నమ్మికుంచున్నాను, నన్ను సిగ్గుపడనీయకము అంటున్నాడు. ఓ దేవా తండ్రి ప్రభువా, నీ యందు నమ్మికుంచున్నాను, నమ్ముకున్నాను, నేను నడుస్తున్నాను, కనుక నాకు సిగ్గు అవమానం కలగనీయకము. ఎందుకంటే నేను నమ్ముకున్నాను ప్రభువా తండ్రి. మరి అందరూ కూడా శత్రువులు కానీ ద్రోహులు కానీ అనేక మంది నువ్వంటే పన్నవారు కానీ చూచి నన్ను హేళన చేస్తారు, నన్ను చూసి నవ్వుతారు. కనుక వాళ్ళకి మరి వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు ప్రభువా, అలాగే నన్ను దీవించు అని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అలాగే సిగ్గు రాకుండా ప్రభువా మరి నాకు దీవించు అంటున్నాడు. అంటే సిగ్గు ఎవరికి కలగాలంటే చూడండి, నీ కొరకు కనిపెట్టే వారిలో ఎవడో సిగ్గునందడు. ఓ దేవా నీ కొరకు కనిపెట్టే వారిలో ఎవడు కూడా సిగ్గునందడు. అలాగ నువ్వు దీవిస్తావు, ఆశీర్వదిస్తావు, అలాగా నువ్వు అభివృద్ధి చేస్తావు తండ్రి అని ఇక్కడ దేవు దేవాది దేవునికి దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. ఓ దేవా నీ కొరకు కనిపెట్టే వారిలో ఎవడో సిగ్గునందడు. మరి సిగ్గు ఎవరు నొందాలంటే హేతువు లేకుండానే ద్రోహం చేసేవారు అనేక మంది ఉన్నారు. వాళ్ళు సిగ్గు, అవమానం, ద్రోహం పొందాలి. కనుక ఏ కారణం ఉండదు, ఏ కాజు ఉండదు, ఏ రీజన్ ఉండదు, ఏ తప్పు ఉండదు. వాళ్ళు ఎదురు వాళ్ళకి కీడు చేస్తారు, ద్రోహం చేస్తారు, ఒట్టి మాట అనేస్తారు, మానసికంగా శారీరకంగా బాధ పెడతారు, వాళ్ళు వెళ్ళే తోవలు అడ్డుగా అడ్డుబండుగా నిలుస్తారు, వాళ్ళని దుఃఖ పెడతారు, ఏదో మాటలు చెప్పి వాళ్ళ పనిని వాళ్ళ యొక్క మార్గాల్ని అడ్డుగా అడ్డుబండుగా నిలుస్తారు. వాళ్ళకి సిగ్గు, అవమానము, ద్రోహం కలగాలి ప్రభువా. నీ భక్తులైన నాకు సిగ్గు, అవమానం, ద్రోహం కలగకూడదు. నాకు దీవించు, నన్ను ఆశీర్వదించు, నాకు సిగ్గు అవమానం కలగకుండా నన్ను ఆశీర్వదించు, నా శత్రువులు నన్ను చూచి ఉత్సాహింపనీయకుము అంటా ఉన్నాడు. నన్ను ద్వేషించేవారు, నన్ను అసహించుకునేవారు, నన్ను బాధ పెట్టేవారు నన్ను చూచి, నా పరిస్థితిని చూచి వాళ్ళు నవ్వకూడదు, వాళ్ళు కేలి చేయకూడదు, కెచ్చాలు చేయకూడదు. అలాగా నేను ఉండేటట్టు నన్ను దీవించు అని దావీదు మహారాజు దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అలాగే ఓ దేవా నీ మార్గములు నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచము అంటా ఉన్నాడు. ఓ దేవా తండ్రి ప్రభా నీ మార్గములు నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచము. తండ్రి నేను నమ్ముకున్నాను కదా, నేను నడుస్తున్నాను కదా, నీ మార్గములు నాకు చూపించు, నీ త్రోవలు నాకు తేటపరచు అంటా ఉన్నాడు. అంటే దేవుని మార్గాలన్నీ కూడా సత్యములు, న్యాయములు. దేవుని మార్గములన్నీ కూడా మంచి మార్గములు, నీతి మార్గములు, న్యాయ మార్గములు, సత్య మార్గములు, ధర్మ మార్గములు. అలాగే ఆయన మార్గములు, ఆయన ఉపదేశములు ప్రేమతో కూడుకున్నవి, మంచితో కూడుకున్నవి, మానవత్వంతో కూడుకున్నవి, దయతో కూడుకున్నవి. కనుక ఆయన మార్గాలన్నీ కూడా శాంతి సమాధానంతో కూడుకున్నది, కనుక జీవంతో కూడుకున్నది. కనుక ఆయన మార్గంలో మరి మనం నడుస్తూ కూడా ప్రభా నిత్యజీవం పొందుకొని ప్రభా మేము ఉండాలి, నీ సత్యమైన ధర్మమైన సూత్రాలు తెలుసుకొని మేము నడవాలి. కనుక నీ మార్గం నాకు తెలియజేయి, నీ యొక్క ధర్మసూత్రాలు నాకు తెలియజేయి, నీ మార్గంలో నేను నడవాలి, నీ త్రోవలో నాకు తేటపరచు, నాకు తెలియజేయి నాయనా అని దావీదు మహారాజు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆ దేవుణ్ణి ప్రార్థన చేస్తూ దేవుళ్ళు ఎన్నో దీవెనలు ఆశీస్సులు పొందుతున్న దావీదు మహారాజు చెప్తున్న మాటలు ఇవి. నన్ను నీ సత్యం అనుసరించి నాకు ఉపదేశము చేయము, నా నీవే నా రక్షణకర్తడైన దేవుడవు అంటున్నాడు. ఓ దేవా, నీ సత్యం అనుసరించి నాకు ఉపదేశం చేయి, నాకు మంచి బోధ చేయి, గురువుగారిగా ఉండు, నువ్వే నా గురువుగారు, ఈ లోకంలో ఎవరు గురువుగారు కాదు, నాకు ఉపదేశం చేసే గురువుగారు నువ్వు ఒక్కడవే కనుక దేవాది దేవుడే గురువుగారు, అంటే యేసుక్రీస్తే గురువుగారు కనుక నాకు ఉపదేశం చేయి, నాకు నువ్వే దేవుడవు, నువ్వే ప్రభువు, నువ్వే రక్షణకర్తవైన దేవుడవు, దినమల్లా నేను నీ కొరకు కనిపెడుచున్నాను తండ్రి, నాకు నీ సహాయం కావాలి, నీ యొక్క ఆదరణ ఓదార్పు ధైర్యం కావాలి, నీ రక్షణ కావాలి. కనుక నేను నమ్ముకున్న నేను సిగ్గు అవమానం అందకూడదు, అలాగే నన్ను దీవించు. నా శత్రువులు నాకు విపరీతంగా బయలుదేరుతూ ఉన్నారు, నేను మంచి పనులు చేస్తే ఉపకారాలు చేస్తే నా శత్రువులు ఎంతోమంది నా మీద కుట్రలు కుంత్రాలు చేస్తూ ద్రోహం చేస్తూ నన్ను హింసిద్దామని మానసికంగా శారీరకంగా బాధపెడదామని చూస్తున్నారు. వాళ్ళకి సిగ్గు అవమానం ద్రోహం కలగాలి ప్రభువా తండ్రి, వాళ్ళకి అలా కలగాలి. కనుక నేను నమ్ముకున్న నీ భక్తుడైన నాకు, నీ నిన్ను వెంబడిస్తున్న నాకు నాకు దీవెన ఆశీర్వాదం కావాలి, నాకు పేరు ప్రఖ్యాతులు నువ్వే ఇస్తావు కనుక నన్ను దీవించు, ఆశీర్వదించు, నేను నీ కొరకు కనిపెడుచున్నాను, నా రక్షణకర్తమైన దేవుడు నువ్వే, నీ యందు నమ్మికుంచున్నాను తండ్రి, నాకు సహాయం చేయి అని దినమెల్లా నీ కొరకు నేను కనిపెడుతున్నాను అని దావీదు మహారాజు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దినమెల్లా నీ కొరకు నేను కనిపెడుతున్నాను. ఎందుకు అంటే నీ రక్షణ కొరకు, నీ స్వస్థత కొరకు, నీ ఆరోగ్యం కొరకు, నీ దీవెన కొరకు, నీ యొక్క ఉపదేశం కొరకు, నీ న్యాయ విధుల కొరకు నేను కనిపెడుతున్నాను. అంతేకాదు నీ ప్రేమ వాత్సల్యం కొరకు కనిపెడుతున్నాను. అంతేకాదు నాకు ధైర్యము ఓదార్పు ఇస్తావని, నాకు మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తావని, గౌరవ మర్యాద విలువలు పెంచుతావని నేను నీ కొరకు కనిపెడుతున్నాను. ప్రభువా, నీ సత్యం అనుసరించి నడుచుకుంటాను, నాకు నీ ఉపదేశం చేయి, నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించేటట్టు నన్ను దీవించు అని దావీదు మహారాజు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అలాగే ఈరోజు దేవుని నమ్ముతున్న మనమందరం కూడా దావీదులాగే దేవుని అనుసరించి దేవునితో మాట్లాడే అనుభవంలోకి వెళ్ళాలి. దేవుని దిక్కునకు చూచి మనం ప్రార్థన చేయాలి. దేవుని దిక్కు అంటే పరలోకం. పరలోకంలో దేవుడు ఉంటాడు. అలాగే గదిలోకి వెళ్ళి తలుపేసుకొని మౌననేత్రాలతో ఆ దిక్కును చూచి మన ఆత్మ ఎత్తుకొని, మన కళ్ళు ఎత్తుకొని, మన మనస్సు ఎత్తుకొని జ్ఞానంతో తెలివితేటలతో దేవుని వైపు చూచి ప్రార్థన చేయాలి. మోకరించి ఓ ప్రభువా, ఇదిగో నాయన నా స్థితి పరిస్థితి ఇది నాయన యథార్థంగా దేవునికి చెప్పుకోవాలి. దేవుడు మమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చేస్తాడు, ఆత్మతో నింపుతాడు. అంతేకాదు కొన్ని ఆదరణ ఓదార్పు ధైర్యాన్ని ఇస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదాలు ఇస్తాడు, దీవెనలు ఇస్తాడు. కనుక దేవునికి ప్రార్థన చేయడం ముఖ్యం. కనుక దేవుని దిక్కు ఏంటి అంటే ఒక చెట్టో పుట్టో రాయ మూలో కాదు, కానీ ఆయన సర్వాంతర్యామి కనుక సర్వము ఆవరించి ఉంటాడు ఆయన. కనుక దేవుడు ఉండే స్థలం పరలోకం, కానీ ఆకాశం మహాకాశాలను పట్టజాలవు ఆ దేవునికి. ఆ దేవుడు సృష్టికర్త అయిన దేవుని గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని మోకరించి ప్రార్థన చేయాలి. యేసుప్రభు అదే చెప్పాడు, మీరు మీ తండ్రికి ప్రార్థన చేయనప్పుడు మీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని పరలోకమందున్న తండ్రికి ప్రార్థన చేయండి అన్నాడు. అంటే మన తండ్రి, మన దేవుడు, మన సృష్టికర్త అయిన దేవుడు పరలోకమందు ఉంటాడు, పరలోకమందుడు ఉంటాడు.
కనుక పరలోకమందున్న దేవుణ్ణి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అంటే కళ్ళు మూసుకొని మన మనోనేత్రాలతో మన ఆత్మ ఎత్తుకొని మన మనసు దేవుని వైపు పెట్టుకొని మనం కళ్ళు, మన మనస్సు, మన ఆత్మ దేవుని వైపు ఎత్తుకొని దేవుని వైపు దిక్కును చూచి ప్రార్థన చేయాలి. అంటే విశ్వాసంతో బలమైన భక్తులుగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రత్యక్షమవుతాడు, దీవిస్తాడు. అంతేకాదు మన స్థితిగతులు మారుస్తాడు, మన పరిస్థితులు మారుస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. నీ యొక్క అవసరాలు ఏమన్నప్పటికీ కూడా మంచి విషయంలో తీరుస్తాడు. కనుక దేవుడు నమ్మదగిన దేవుడు. యథార్థంగా దేవునికి ప్రార్థన చేస్తే ఆయన దీవిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. మంచి దేవుడు, మన మహిమగల దేవుడు, ఆయన సర్వ సృష్టికే దేవుడు, సర్వ మానవాళికి దేవుడు, ఆయన కృపా సత్య సంపూర్ణుడు, ఆయనే రక్షణకర్త అయిన దేవుడు. ఆయన కొరకు కనిపెడుతూ ఉండాలి. ఓ దేవుడు ఇచ్చిన రక్షణ కొరకు, స్వస్థత కొరకు, దీవెన కొరకు కనిపెట్టాలి. దేవుని నమ్ముకున్నవాడు ఎప్పుడు చెడిపోడు. దేవుణ్ణి ఆరాధిస్తే, దేవునికి ప్రార్థన చేస్తే, దేవుణ్ణి విశ్వసిస్తే దేవుడు మన స్థితిగతులు మారుస్తాడు. దావీదు మహారాజు గొర్రెల కాపరి అయినా ఆయన మహారాజును చేశాడు దేవుడు. కనుక మళ్ళీ ఎన్నో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ తన స్థానాన్ని దానికి దేవుడు తనకిచ్చాడు. కనుక మరి దేవుని వదలకుండా, విడవకుండా, పట్టు విడవకుండా దేవునికి అనుసరించి ప్రార్థన చేస్తే, దేవుని ధర్మంలో నీతిలో నడిస్తే, దేవుని విశ్వసించి నడిస్తే మనకి దేవుడు సిగ్గు, అవమానం, నింద రానివ్వడు. అంతేకాదు మన శత్రువులను మనలను దూరం చేస్తాడు. సిగ్గు, అవమానము, ద్రోహము వాళ్ళకి కలుగుతుంది. ఎందుకంటే ఏ హేతువు లేకుండా వాళ్ళు ద్రోహం చేసేవారు. అంటే ఏ కారణం లేకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ద్రోహం చేసేవారు. ద్రోహం చేస్తూ ఒట్టిపునానికే మాట అంటారు, ఒట్టిపునానికే రెచ్చగొడతారు, ఒట్టిపునానికే మరి ఏదో మాట అనేసి వాళ్ళని బాధ పెడతారనమాట. మంచి మనుషులకి బాధ పెట్టేవాళ్ళు అనమాట. మంచి మనుషుల్ని దుఃఖ పెట్టేవాళ్ళు, మంచి మనుషుల్ని అడ్డుగా అడ్డుబండగా ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా మరి మంచి వాళ్ళకి అడ్డుగా అడ్డుబండగా నిలిచేవాళ్ళు. ఏ కారణం ఉండదు, ఏ తప్పు ఉండదు, ఏ పాపం ఉండదు. కానీ మరి వాళ్ళు అడ్డుగా అడ్డుబండగా నిలుస్తూ ద్రోహం చేస్తూ, హాని చేస్తూ, కీడు కల్ కీడు తలపెడుతూ, బాధ పెడుతూ అనేక మంది హింసిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి దేవా నువ్వు సిగ్గు, అవమానం, నింద, ద్రోహం వాళ్ళకి రావాలి, మంచి వాళ్ళకి రాకూడదు తండ్రి అని దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎవరో దావీదు మహారాజు. అలాగే మనము కూడా ఈరోజు ఎంతో మంది దేవుని మార్గాల్లో వెళ్ళిపోతూ ఉంటే, దేవుని పని చేస్తూ ఉంటే అడ్డుగా అడ్డుబండగా నిలుస్తూ అనేక మాటలు అంటూ, తప్పుడు మాటలు అంటూ మనసుని మనసుని బాధ పెడుతూ వాళ్ళు సాడిజం పొందుతూ ఉంటారనమాట. ఏ హేతు ఉండదు, ఏ కారణం ఉండదు, కానీ మాట అనేస్తారు. మాట అనేసి రాయి వేసేస్తారు, బురద వేసేస్తారు, ఆనందపడుతూ ఉంటారు, సంతోషపడుతూ ఉంటారు. కనుక వాళ్ళని వాళ్ళు కష్టాలకి, బాధలకి దేవుడు వాళ్ళని తీసుకెళ్ళిపోతాడు, ఇబ్బందులకు వాళ్ళని తీసుకెళ్ళిపోతాడు, శ్రమలోకి తీసుకెళ్ళిపోతాడు. కనుక ఇప్పుడు నవ్వుతారు, తర్వాత దుఃఖపడతారు, ఇప్పుడు ఆనందపడతారు, తర్వాత ఏడుస్తారు. అలాంటి రోజు వాళ్ళకి వస్తుంది అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. కనుక దేవుని నమ్ముకున్న మనం అందరం కూడా, కనుక దేవుని నమ్ముకున్న మనం అందరం కూడా దేవునిలో నడుస్తూ, దేవునిలో జీవిస్తూ, దేవునిలో బ్రతుకుతూ మంచి ఆరోగ్యం, ఆయుష్, బలం కలిగి, స్వస్థత కలిగి, ఆశీర్వాదం, దేవుడి దీవెన కలిగి ముందుకు వెళ్ళాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. కనుక మీరందరూ కూడా దేవునిలో ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. అందుకనే దావీదు మహారాజు ఈ ఇరవై ఐదవ కీర్తనలో మొదటి ఐదు వచనములు ఇలా ఉన్నాయి. దేవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మ ఎత్తుకొనుచున్నాను, నీకే ప్రార్థన చేస్తున్నాను, నీ యందు నమ్మికుంచున్నాను, నాకు సిగ్గు కలగనీయకుము అంటా ఉన్నాడు. నా శత్రువులు నన్ను చూచి ఉత్సాహింపనీయకము అంటా ఉన్నాడు. నా శత్రువులు చాలామంది ఉన్నారు, వాళ్ళు నన్ను చూచి ఉత్సాహం వాళ్ళు పడకూడదు. అలాగా నేను నన్ను దీవించు, నన్ను ఉంచు, నన్ను పైకెత్తు నాయన అంటా ఉన్నాడు. నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడూ కూడా సిగ్గునందడు. దేవా, నీ కొరకు కనిపెడుతూ ప్రార్థన చేస్తూ నీలో జీవిస్తున్నవారు ఎవరు కూడా సిగ్గునందరు. కానీ వాళ్ళు దీవిస్తారు, వాళ్ళు దీవింపడతావు, వాళ్ళని దీవిస్తావు నువ్వు, వాళ్ళ ఉన్నతమైన శిఖరాలకు ఎత్తుతావు నువ్వు. కనుక అలాగా నీ బిడ్డలను, నీ భక్తులను, విశ్వాసులను వాళ్ళని సిగ్గునందకుండా వాళ్ళని దీవించు, ఆశీర్వదించు, అభివృద్ధి చేయి. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచువాడు కలవరపడడు. కనుక ఆయన యందు సువార్త చేసేవాడు సిగ్గుపడకుండా దేవుని పనులు, మంచి పనులు చేస్తాడు. కనుక వాళ్ళని నువ్వు దీవించు, ఆశీర్వదించు, అభివృద్ధి చేయి అంటున్నాడు. అలాగే హేతువు లేకుండా ద్రోహం చేసేవాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళకి సిగ్గు కలగాలి, వాళ్ళకి ద్రోహం కలగాలి, వాళ్ళకి బాధలు కలగాలి, వాళ్ళకి హింసలు కలగాలి తండ్రి. కనుక వాళ్ళే ఇలాగ అయిపోతారు, వాళ్ళే నశించిపోతారు, వాళ్ళే కష్టాల పాలవుతారు అని దావీదు మహారాజు దేవునికి ప్రార్థన చేస్తున్నారు. కనుక హేతువు లేకుండా నిందలు, అవమానాలు, బాధలు వేస్తూ ఉంటారు. అంతేకాదు, మంచి పనులు చేస్తూ మేలు పనులు చేస్తూ ఉన్నవారికి ఏదో మాట అనేస్తూ ఉంటారు, రెచ్చగొడుతూ ఉంటారు, వాళ్ళు సాడిజం పొందుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి నిందలు, బాధలు, అవమానాలు, సిగ్గు, అవమానం కలగాలి అని దావీదు మహారాజు దేవునికి ప్రార్థన చేస్తున్నారు. దేవా, నీ సత్యాన్ని నేను అనుసరించి నేను నడుచుకుంటాను, నాకు ఉపదేశం చేయి, నీ ధర్మశాస్త్రాన్ని నాకు తెలియజేయి, నీ మార్గాలు నాకు తెలియజేయి, నీ మార్గాల్లో నేను నడుస్తాను, నీ త్రోవలు నాకు తేటపరచు నాయన అని అంటున్నాడు. దేవుని మార్గాలన్నీ కూడా సత్యంలో, న్యాయములు, ధర్మ మార్గములు, నీతి మార్గములు, సత్య మార్గములు, మంచి మార్గములు, ప్రేమ మార్గములు, నీ ఉపదేశములు శాంతి సమాధానంతో కూడుకున్నవి, జీవ మార్గములు. కనుక నీ మాటలో జీవం ఉంది, నీ మాటల్లో శక్తి ఉంది, నీ మాటల్లో రక్షణ ఉంది, నీ మాటల్లో స్వస్థ ఉంది, నీ మాటల్లో విడుదల విమోచన ఉంది, శాంతి సమాధానం ఉంది, ధైర్యం ఉంది. కనుక నీ మాటలు నాకు తెలియజేయ ప్రభా, నీ మాటలో ఉన్న శక్తి నాకు రక్షిస్తుంది, కాపాడుతుంది, దీవింపజేస్తుంది, బలం ఇస్తుంది. కనుక నాకు ధైర్యాన్ని ఇస్తుంది. కనుక నీ మాటలు నాకు కనుక నాకు తెలియజేయ ప్రభా అని దేవుడు దేవుడు దేవునికి ప్రార్థన చేస్తూ దావీదు మహారాజు దేవుని మీద విశ్వాసంతో ముందుకు నడుస్తూ ఉన్నాడు. కనుక దేవుని మీద విశ్వాసంతో మనం నడవాలని, దేవుని మీద అచంచలమైన నమ్మకం కలిగి దేవుడే నా రక్షణకర్త అని, దేవుడే నా రక్షణకు కారణభూతుడని మనం అనుకొని ఆయన త్రోవలో నడుస్తూ ఆయన మీదే నమ్మకం పెట్టుకొని ఆయనలో జీవిస్తూ ముందుకు వెళ్ళాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియ సంఘ విశ్వాసాల భక్తులారా, మీరు ఎక్కడున్నా, ఏం చూస్తున్నా, ఏ పని చేస్తున్నా దేవునిలో అనేక విషయాలు తెలుసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను.
కనుక దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఆత్మతో నింపునుగాక. అలాగే ప్రతిరోజు కూడా లైవ్ రాత్రి పదిన్నరకు ఉంటుంది. మీరు అందరూ తప్పనిసరిగా రండి. దేవుని వాక్యాన్ని తెలుసుకోండి, దేవుని కోసం తెలుసుకోండి, దేవుని వెతకండి, దేవుడు దొరుకుతాడు. మంచి దేవుడు, మరి మహిమగల దేవుడు, ఆయన ఆత్మ మనకిస్తాడు. అంతేకాదు ఆయన కృప సమృద్ధి మనకిస్తాడు. నా లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మంది రీచ్ అయ్యేందుకు హెల్ప్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక కొరకు మీ కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఓకే ఓకే బ్రదర్, ధైర్యంగా ఉండండి. నా లైవ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రోజు రాత్రి పదిన్నరకు లైవ్ ఉంటుంది, మీ కొరకు ప్రే చేస్తాను. ధైర్యంగా ఉండండి బ్రదర్. అలాగే ఇప్పుడే చేస్తాను. మామ్ అండ్ డాడ్ అని రాశారు, మీ పేరు నాకు చెప్పలేదు, మీ కొరకు ప్రేయర్ చేస్తాను. దేవ తండ్రి, ప్రభు తండ్రి, ఇదిగో తండ్రి, నాలుగు నెలలుగా జ్వరంతో బాధపడుతున్నాడు నాయన, తను క్షమించండి, రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి. దేవ తండ్రి, యేసుక్రీస్తు నామమున జ్వరం తగ్గించి స్వస్థపరచండి. ఆ బిడ్డకి ఆరోగ్యం ప్రసాదించి ఆ జ్వరం తగ్గించి ప్రభా స్వస్థ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. తండ్రి యేసుక్రీస్తు నామమున జ్వరాన్ని గద్దిస్తున్నాను, జ్వరం విడిచిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. జ్వరం యేసునామమున స్వస్థ కలుగును గాక అని చెప్తున్నాను తండ్రి. మరి ముట్టి స్వస్థపరచన జ్వరం కలిగిస్తున్న ఇన్ఫెక్షన్ వ్యాధి, వైరస్ వ్యాధి యేసునామమున స్వస్థ కలుగును గాక. దయ్యం దురాత్మ ఏమైనా విడిచిపోవును గాక. జ్వరాన్ని కలిగిస్తున్నటువంటి ఆ వ్యాధిని యేసునామమున గద్దిస్తున్నాను, యేసునామమున స్వస్థపరుస్తున్నాను, యేసునామమున ఆ జ్వరాన్ని స్వస్థపరుస్తున్నాను. కనుక తండ్రి మీరు ముట్టి బాగు చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసుక్రీస్తు నామమున నా బిడ్డకి జ్వరం స్వస్థపరిచి ఇప్పుడే నీ మహిమ నీ కృప తన మీద ఉంచి తండ్రి నీ స్వస్థత తన మీద దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ మరి వినయంగా అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. Thank you. ఏమండి మీరు భయపడకండి, జ్వరం తగ్గుతుంది. Okay right. అలాగే దావీదు మహారాజులాగా మనము కూడా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ దేవునిలో నడవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. కనుక దేవుణ్ణి మనం తెలుసుకున్న మనము దేవుని నడవాలని, ప్రతి ఒక్కరు కూడా దేవుని తెలుసుకొని దేవునిలో అభివృద్ధి అవ్వాలని, అనేక దేవునిలో సత్యాలు తెలుసుకొని దేవుని ధర్మాన్ని, నీతిని, సత్యాన్ని తెలుసుకొని, ప్రేమని, మంచితనాన్ని, అనురాగాన్ని తెలుసుకొని మనం దేవుని చూడని మనుషులను చూడొద్దు. అలా దేవుని చూస్తూ ముందుకు వెళ్ళాలని ఈరోజు ప్రభుపేట మనం చేస్తున్నారు. రైట్, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, పరమ తండ్రి, పరలోకపు తండ్రి, వాక్కుల మీద ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి, ఆరోగ్యం, ఆయుష్ బలం ప్రసాదించండి, రక్షణ, స్వస్థ, ఆశీర్వాదంతో నింపండి. దేవా, ఈ లైవ్ చూసిన ప్రతి ఒక్కరిని కూడా అష్టైశ్వర్యాలు దయచేయండి, కుడిగుడ్డానికి లోటు లేకుండా నడిపించండి. అలాగే లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయినా వాళ్ళ హృదయాన్ని తెరవండి, మనోన్నతాలు తెరవండి, నువ్వు దేవుడు అని తెలుసుకున్నట్టు సాయం చేయండి, నీ మార్గంలో సత్యంలో జీవనం నడిపించండి. ప్రభా, నువ్వే నా దేవుడు అని మీ దిక్కున వైపు చూసి మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కనుక మాకు సిగ్గు అవమానం రానివ్వకుండా నీ మార్గాలు తెలియజేసి ప్రభా మరి మమ్మల్ని నీ రక్షణ మార్గంలో నడిపించండి, సత్య మార్గంలో నడిపించండి, జీవ మార్గంలో నడిపించండి. నీ కృపా కనికరం రక్షణ మా అందరి మీద ఉంచమని తను ఈ లైవ్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఆత్మతో నింపమని, అలాగే వాక్యమైన విత్తనాలు అందరిలో ఫలింపు చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఇక్కడ మంచి ప్రార్థన చేస్తున్న మనకి, మన కుటుంబాలకి, మన ఆరోగ్యానికి, సంఘానికి, సంఘ బిడ్డలకు, సంఘానికి వస్తూ వెళ్తున్న వారికి సదాకాలము కాచి కాపాడు అంతవరకు దీవించి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు మాకు ఇలలో, ఆశ్రయము నీవేగా, ఆనందము నీవేగా. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఆత్మతో నింపును గాక. Thank you, thank you.